Hi everyone, very good morning. ఈరోజు మనం ఒక 10 బిట్లు అయితే చూద్దాము. ఇవి ప్రీవియస్ ఇయర్ పేపర్లో ఇచ్చిన బిట్లు. సో ఒకసారి ఇది చదవండి. tspsc రివైజ్డ్ కీలో అంటే ఫైనల్ కీ కింద లెక్కే, అందులో మనకి క్వశ్చన్ అయితే డిలీట్ చేశారు. దీనికి ఆన్సర్ ఎవరైనా తెలుసుంటే పెట్టండి. ఈ క్రింది ప్రదేశాల్లో హొయసలల కట్టడాలు ఎక్కడున్నాయి? ఇది హంపి, బళ్ళారి, తర్వాత హోస్పేట, బెల్లూరు, బెంగళూరు, బెల్లూరు, హెలీప్యాడ్ అని ఇచ్చాడు, హెలీప్యాడ్, తర్వాత హెలీప్యాడ్ హోస్పేట అని ఇచ్చాడు. సో ఈ క్వశ్చన్ tspsc రివైజ్డ్ కీలో డిలీట్ చేశారు. సో ఎవరికైనా తెలిస్తే పెట్టండి. నెక్స్ట్ 132 క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే, ఈ క్రింది శాసనాలలో ఏ చోళ పరిపాలనా కాలం నాటి గ్రామ పరిపాలనా విధానాన్ని తెలియజేస్తుంది? అందరికీ తెలుసు, ఇది ఉత్తర మేరూరి శాసనం. ఒక కుండలో ఆకు వేసి గ్రామానికి సంబంధించినటువంటి వారిని ఎన్నుకునేటువంటి విధానం చోళుల కాలంలో ఉంది. ఇది ఉత్తర మేరూరి శాసనం ప్రకారం. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాము. ఈ క్రింది వానిలో ఏ విజయనగరం మరియు బహమనీ సుల్తాన్ల మధ్య ఘర్షణకు ప్రారంభమైంది? ఇప్పటికి ఇది చాలాసార్లు అడిగాడు. ఒక నేను రాసిన ఎగ్జామ్స్లోనే 4 సార్లు వచ్చింది ఈ బిట్. సో కృష్ణా దోఆబ్ గురించి, తుంగభద్ర దోఆబ్ గురించి, రాయచూరు దోఆబ్ గురించి, వేంగి దోఆబ్ గురించి. సో అందరికీ తెలిసిన క్వశ్చన్ ఇది. విజయనగరం అంటే అందరికీ మ్యాక్సిమం తెలుసుద్ది. రాయచూరు అంతర్వేది దోఆబ్ గురించి ఆన్సర్ 3 అనమాట. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, ఇది ఎస్ఎస్సి సిజిఎల్లో కానీ ఎంటీఎస్లో కానీ రైల్వే ఎగ్జామ్స్లో కానీ ఎక్కువ అడిగే క్వశ్చన్ ఇది. అక్బర్ నామాను పుస్తకాన్ని రచించింది ఎవరు? భీమ్సేన్, ఈసామి, అమీర్ ఖుస్రో, అబూ ఫజల్. ఆ కళ్ళు మూసుకుని ఆన్సర్ పెట్టచ్చు. దీనికి ఆన్సర్ వచ్చి అబూ ఫజల్. అబూ ఫజల్ అక్బర్ నామాని రాస్తాడు. సో అది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, who was the author of Takhliq i Hind అనే దాన్ని రాశాడు. దీనికి అల్ బిరానీ అని ఇచ్చాడు, అమీర్ ఖుస్రో అని ఇచ్చాడు, తర్వాత అబూ ఫజల్ అని ఇచ్చారు, తర్వాత ఇంకోటి ఏంటి బదాయూని అని ఇచ్చాడు. సో దీనికి ఆన్సర్ వచ్చి అల్ బిరానీ. అల్ బిరానీ అనే అతను ఒక ట్రావెలర్. సో మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్లో అల్ బిరానీ తగులుతాడు ఖచ్చితంగా. ఎవరన్నా చదివితే కనుక అల్ బిరానీ గురించి చూడండి. ఓకే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాము. ఇందులో ఏంటంటే, గురు గ్రంథ సాహెబ్ గ్రంథాన్ని ఏ గురువు సంకలనం చేశాడు అని అడిగాడు. అందులో ఆప్షన్ 1 గురు గోవింద్, తర్వాత గురు అర్జున్, తర్వాత గురు నానక్, తర్వాత గురు హరిదాస్ అని ఇచ్చాడు. 4 ఆప్షన్స్. సో 137 ఈ క్వశ్చన్కి వచ్చి మనకి 137 వచ్చి గురు అర్జున్ రాశాడు అని ఉంది. సరే, దీనికి ఆన్సర్ మీకు తెలిస్తే కనుక పెట్టండి.
ఓకే, నెక్స్ట్ చాలా ఈజియెస్ట్ క్వశ్చన్ ఇచ్చాడు. కాకతీయులు వరంగల్ నుంచి పరిపాలించారు. కాకతీయులు వరంగల్, తర్వాత హోయసాలలు ద్వారసముద్రం, తర్వాత యాదవులు దేవగిరి. ఈజీగా గుర్తుంటుంది, దేవగిరి లేదా జైతూగి లేదా జైత్రపాల, యాదగిరి దేవరాజు, దేవగిరి రాజు మర్డర్ చేస్తాడు కాకతీయుల్లో ఒక రాజుని అది. సో పాండ్యులు ఆబ్వియస్లీ మధుర. ఈజీగా మనం ఈ ఆన్సర్ని పెట్టచ్చు. ఇంకో ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ ఏంటంటే స్వతంత్ర రాజు శివాజీ ఎక్కడి నుంచి తన పట్టాభిషేకం చేసుకున్నాడు? ఇది కళ్ళు మూసుకుని పెట్టచ్చు, రాయగఢ్ నుంచే తన పట్టాభిషేకం చేసుకున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ రజాక్ అనే విదేశీ యాత్రికుడు ఏ విజయనగర రాజు ఆస్థానాన్ని సందర్శించాడు? ఇప్పటికి చాలాసార్లు అడిగాడు. రెండో దేవరాయల క్వశ్చన్. అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా విజయనగరం గురించి, కాకతీయుల గురించి, తర్వాత ముదిగొండ చాళుక్యులు తెలంగాణ అయితే, ఆంధ్ర అయితే వేంగి చాళుక్యులు. ఖచ్చితంగా క్వశ్చన్ పడే అవకాశం ఉంటుంది, చూసుకోండి. నెక్స్ట్, ఈ క్రింది వారిలో మొఘల్ ఆస్థానంలో గొప్ప గాయకుడు ఎవరు? కళ్ళు మూసుకుని పెట్టచ్చు, తాన్సేన్. ఈ ప్రీవియస్లో కూడా అడిగాడు, తాన్సేన్ కనిపెట్టిన రాగాలు ఏంటి అని అడిగాడు. సో ఎవరికన్నా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఓకే, thank you. అలాగే subscribe my channel for more interesting videos based on previous year question paper. ఇవి ప్రీవియస్ ఇయర్లోనే ఇచ్చినవి. ఇదిగోండి ఇక్కడ ఏబీ సిరీస్ అని కూడా ఉంటుంది. ఇదిగోండి AB series. Okay, subscribe my channel. Thank you.